అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, AP DSC అభ్యర్థులకు ముఖ్యమైన ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే ఏపీలోనే DSC అభ్యర్థులకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో మెగా DSCకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉచిత శిక్షణ కోసం ఆదివారం అంటే నవంబర్ 10వ తారీఖున జరగాల్సిన స్క్రీనింగ్ టెస్ట్ వాయిదా పడింది. ఇక స్క్రీనింగ్ టెస్ట్ ఎప్పుడు నిర్వహిస్తారనే దానిపై మళ్ళీ కొత్తగా తేదీలు ప్రకటిస్తారు. ఇక అప్పటి వరకు DSC ఉచిత శిక్షణ ప్రక్రియ తాత్కాలికంగా వాయిదా వేసినట్లు అధికారులు తెలిపారు. ఇక స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహిస్తేనే మెగా DSCకి వసతితో కూడిన ఉచిత కోచింగ్ నిర్వహించనున్నారు. ఇక స్క్రీనింగ్ టెస్టు వాయిదా పడటానికి కారణం ఏంటంటే, ఇక DSC ఉచిత కోచింగ్ స్క్రీనింగ్ టెస్టు వాయిదా పడటానికి ఎన్నికల కోడే కారణమని ప్రభుత్వం చెబుతుంది. రాష్ట్రంలోనే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ, అలాగనే కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ, అలాగే విజయనగరం జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు జరగనున్నాయి. వీటిలో ఇప్పటికే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు, విజయనగరం జిల్లా స్థానిక సంస్థల ఉప ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ కూడా విడుదల చేసింది. ఇక ఏదైనా ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేసినప్పటి నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది. అందువల్ల రాష్ట్రంలో ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఇక దీంతో రాష్ట్రంలోనే ఈ నెల 10వ తేదీన అంటే ఆదివారం నిర్వహించాల్సిన మెగా DSC ఉచిత కోచింగ్ ఎంట్రన్స్ టెస్టును వాయిదా వేసినట్లు ప్రభుత్వం తెలిపింది. అయితే విజయనగరం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికపై స్తబ్దత నెలకొంది. కేంద్ర ఎన్నికల సంఘం ఉప ఎన్నికకు షెడ్యూల్ విడుదల చేసిన తర్వాత రాష్ట్ర హైకోర్టు ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజుపై అనర్హత వేటు చెల్లదని తీర్పు ఇచ్చింది. ఈ నేపథ్యంలో దీనిపై వివరణ తీసుకునేందుకు రాష్ట్ర ఎన్నికల అధికారి కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. ఇక DSC ఉచిత కోచింగుకు అక్టోబర్ 12వ తారీఖున నోటిఫికేషన్ విడుదల చేశారు. అర్హులైన ఆసక్తి గల SC, ST అభ్యర్థులు DSC ఉచిత శిక్షణకు దరఖాస్తును ఆన్లైన్లో చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. DSC ఉచిత శిక్షణకు ఎంపికైన అభ్యర్థులు ఉచిత బోధన, ఉచిత భోజనం, వసతి సౌకర్యంతో 3 నెలల పాటు శిక్షణ పొందుతారు. ఇక SDT, school assistant పరీక్షలకు కోచింగ్ కూడా ఇస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 5050 మంది అభ్యర్థులను ఎంపిక చేశారు. అందులో DSC అభ్యర్థులు 3050 మంది, ఇక ST అభ్యర్థులు 2000 మంది ఉన్నారు. ఎంపిక ప్రక్రియ screening test, TET score, weightage బట్టి ఎంపిక చేస్తారు. ఇక స్క్రీనింగ్ టెస్టుకు 85%, టెంట్ స్కోరుకు 15% కేటాయించారు. ఇక స్క్రీనింగ్ టెస్ట్ రాసిన వారిని జిల్లాల వారీగా మెరిట్ లిస్టులను విడుదల చేస్తారు. 16,347 ఉపాధ్యాయ పోస్టులతో నవంబర్ 3వ తారీఖున మెగా DSCకి ఇస్తామన్న నోటిఫికేషన్ కూడా వాయిదా పడింది. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం కొలువు తీరిన వెంటనే మెగా DSC notification విడుదల చేయాలని భావించినప్పటికీ విడుదల చేయలేదు. కేవలం మెగా DSC పైన సంతకం మాత్రమే పెట్టారు. ఇక నోటిఫికేషన్ విడుదల చేయకపోవటానికి కారణం మరింత మందికి అర్హత కల్పించాలనే భావనతో మరోవారు టెన్త్ పరీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ఇటీవల టెన్త్ ఫలితాలు వెలువడ్డాయి. త్వరలోనే mega DSC notification కూడా ఇవ్వనున్నారు.